హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో రిలయన్స్ స్మార్ట్ బజార్లో ఉండే latest kitchen ఐటమ్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. సో మనకి ఆల్రెడీ తెలిసిందే కదా, రిలయన్స్ స్మార్ట్ బజార్లో స్టీల్ ఐటమ్స్ మీద buy one get one offer అయితే ఉంటుందండి. అన్ని స్టీల్ ఐటమ్స్ మీద కూడా ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. అండ్ చాలా మంచి కలెక్షన్ అఫోర్డబుల్ ప్రైజెస్కి దొరుకుతాయి. దీంట్లో మనకి bowls, kadais, plates, partition plates ఇలా ఒక్కటేంటి అన్ని కలెక్షన్ ఉంటుందండి. అండ్ చాలా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి కాబట్టి మీరు ఎప్పుడైనా రిలయన్స్ స్మార్ట్ బజార్కి విజిట్ చేస్తే ఈ కలెక్షన్ అంతా చూసి పర్చేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఇది నేను మాకు దగ్గరలో ఉన్న రిలయన్స్ స్మార్ట్ బజార్లో అయితే షూట్ చేశాను. మీరు మీ దగ్గరలో ఉన్న రిలయన్స్ స్మార్ట్ బజార్కి కనుక విజిట్ చేసినట్లయితే ఈ ఐటమ్స్ అంతా కూడా చూడొచ్చండి. ప్రైజెస్ అయితే చాలా తక్కువ అని నేను చెప్పాను, కానీ రీజనబుల్గానే ఉన్నాయి. బై వన్ గెట్ వన్ ఆఫర్లో అయితే మనకి పర్లేదు అనమాట. అదే సింగిల్ పీస్ ఇంత ప్రైస్ పెట్టి కొనాలంటే కొంచెం కాస్ట్లీ అండి, బయట తక్కువకే వచ్చేస్తుంది. బై వన్ గెట్ వన్ కదా అని చెప్పి క్వాలిటీ తక్కువగా అలా ఏం లేదు, క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీంట్లో బాక్సెస్ ఉన్నాయి, చిన్న చిన్న బాక్సెస్ అంటే డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి పెట్టుకునే దగ్గర నుంచి కూడా మనకి మంచి బాక్సెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ప్లేట్స్ కూడా ఉన్నాయండి. ఇంకా మనము సాంబార్, వడ ఇలా డిప్ చేసుకొని తింటూ ఉంటాం కదా, సో అలాంటి బౌల్స్ కావాలన్నా, కొంచెం లేజర్డ్ ప్రింటెడ్తో ఉన్న plates, tiffin plates, dinner plates, ఇలా పార్టీషన్ ప్లేట్స్, సో ప్రతిదీ కూడా దొరికేస్తుందండి. ఎన్ని హ్యూజ్ ఐటమ్స్ ఉన్నాయో, చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకి స్టీల్లో లేదు అనే ఐటెం లేకుండా ప్రతిదీ పెట్టారనమాట. బౌల్స్లో కూడా మనకి ట్వంటీ టు థర్టీ ఐటమ్స్, అలాగే ప్లేట్స్లో కూడా ఒక ట్వంటీ ఐటమ్స్ ఇలాగా ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదా, చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు మీకు నచ్చిన షాప్లోనే పర్చేస్ చేసుకోవచ్చు అండి. జస్ట్ నేను నార్మల్గా మీతో షేర్ చేస్తున్నాను. ఈ బాక్స్ వచ్చేసరికి one forty five, buy one get one కాబట్టి మనకి seventy five or seventy seven రూపీస్కి వచ్చేస్తుంది. స్టీల్ క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ ఇవన్నీ కూడా వెరైటీసే అండి. సో మీరు ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు కూడా నచ్చు నచ్చొచ్చు. నాకు కూడా చాలా బాగా అనిపించాయి.